Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పచ్చి కొబ్బరితో క్యారెట్ ఫ్రై చేసుకుందాము. పచ్చి కొబ్బరి క్యారెట్ ఫ్రైకి ఏమేమి కావాలో చూసేద్దామా? పచ్చి కొబ్బరి, క్యారెట్, కరివేపాకు, సాల్ట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, పోపు దినుసులు. నేనైతే క్యారెట్ను బాగా మట్టి లేకుండా కడుక్కున్నాను. ఇప్పుడు మనము ఇలా పీలర్తో పైన తొక్క తీసేసుకుందాము. చూడండి, ఇలాగా క్యారెట్ని ఇప్పుడు మనము సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలాగా హాఫ్ హాఫ్ తీసుకున్నాను నేనైతే. చూడండి, ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం, బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుందాం కదా, ప్యాన్ పెట్టుకుందాము. సన్నగా కట్ చేసుకున్న ముక్కలను ఇలా వేద్దాము. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిగా మరగనిచ్చి నీళ్ళు మరిగేదాకా ఉడికించుకుందాము. అందులోనే కొద్దిగా అంత సాల్ట్, ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. పచ్చి కొబ్బరి క్యారెట్ ఫ్రైకి నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది. అందులో తగినంత ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. పోపు దినుసులు మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు మనం ఇప్పుడు ఇందులో వేసేద్దాము. చిటపటలు ఆడుతున్నాయి కదా, ఇప్పుడు మనం అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, ఒకసారి కలుపుకున్నాము. ఉల్లిపాయలు ఫ్రై కానీ నేనైతే పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి మిక్సీకి పట్టుకున్నాను. చూడండి, ఇలాగా ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి ఇందులో వేద్దాము. ఉల్లిపాయల్లో అందులోనే మనం క్యారెట్ వేడి నీళ్ళలో వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా ఫ్రై కానిద్దాము సన్నని మంట మీద. చూడండి, ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనము ఇలా పక్కన ఉడికించుకున్నాం కదా లైట్గా, చూడండి ఇంకా కొంచెం ఉడకల్లా. ఇప్పుడు ఇందులో వేసి ఫ్రై చేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. క్యారెట్ పచ్చి కొబ్బరి ఫ్రై ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే పెట్టండి. ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, ఫ్రై అయితే అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. పచ్చి కొబ్బరితో క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. చపాతీలేకి కానీ, దోశలేకి కానీ, రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చి కొబ్బరి క్యారెట్ ఫ్రై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.